Hello welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియోని అయితే లైక్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే చేపలు కడుగుతుంది.
ఏయన్నా టోనీ టోనీ అన్నం అంట. ఎందుకు షార్తో పోతలే నీకు? ఏం కూర అక్కది?
చేపలు.
చేపల కూర. తిను, చారుతోనే తిను, మంచిగా ఉంటాయి.
ఇంకా అక్కడైతే అమ్మ చేపలు కడుగుతుంది. చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అక్కడ ఫ్యాన్ వేసుకొని బయట అయితే కూర్చున్నాం. ఇంకా ఇక్కడ ఊర్లో పండుగ అవుతుంది, మైకులు పెట్టిళ్ళు. ఇంకా అక్కడ ఆ మైకులో పాట వస్తూ ఉంటే టోనీ అయితే డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు. ఎట్లా చేస్తున్నాడు చూడండి. ఇంకా అక్కడైతే ఇంకా టోనీ ఇంకా పాటలకి డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు. ఆ మైకులో సాంగ్స్ వస్తూ ఉంటే మేము కథ కథ చెప్తూ ఉంటే కథ మైక్లో వస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి బయట కూర్చొని మేము వింటూ ఉంటే ఇంకా ఆ కథకి డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు టోనీ అయితే. ఇంకా అక్కడ అందుకే వాయిస్ ఓవర్ అయితే తీసేసాను. వాయిస్ ఓవర్ తీసేసి ఇంకా వాయిస్ అయితే ఇస్తూ ఉన్నాను. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగు ఇంకా ఇంకా అమ్మ వాళ్ళు ఆడ అక్క వాళ్ళు బిజ్జిగిరికి పోతున్నారనమాట. అంటే బిజ్జిగిరికి అంటే దేవుడు ఉంటాడనమాట అక్కడ. ఇంకా అక్కడికి పోతూ ఉంటే అక్క వాళ్ళు పోతూ ఉన్నారు అని చెప్పేసి ఇంకా నిమ్మకాయలు ఉంటే నిమ్మకాయలు అయితే మళ్ళీ అన్నీ కింద రాలిపోతున్నాయి అని చెప్పేసి అవి తెంపి ఫ్రిడ్జ్లో పెట్టింది అనమాట. పెద్దక్క తీసుకుపోతానంటే ఇంకా తెంపేసి అన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తూ ఉన్నాం. ఇంకా చెట్టు పండు చెట్టు మీద పండినాయి కదా, ఇంకా చెట్టు దులపంగానే ఇట్లా చెట్టు మీకెళ్ళి రాలి కింద పడతా ఉన్నాయి అనమాట. ఇంకా అన్ని అన్నీ అయితే పండు పండు అన్నీ దులిపి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసామండి. మళ్ళీ చెట్టు మీద ఉన్నాక తాపకొకటి తాపకొకటి కింద పడతా ఉంది. అందుకని చెప్పేసి అన్నీ ఒకటేసారి దులిపి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసామన్నమాట. అవి అయితే నిమ్మకాయలు అయితే మంచిగా పండినాయండి. ఈ ఒకసారి ఏమో పెద్దగా కాస్తాయి, ఒక ఒకసారి ఏమో చిన్నగా కాస్తున్నాయి. పేమో అంతకుముందుసారి అయితే పెద్దగా కాసినాయండి మన బత్తాయి అంతా. ఈసారి కొద్దిగా చిన్నగా కాసినాయి అనమాట నిమ్మకాయలు అయితే. కానీ రసం మాత్రం మంచిగా ఉంటుంది నిమ్మకాయలల్లా. ఇంకా అప్పటికి టైం వచ్చేసి నైన్ నైన్ థర్టీ అవుతుంది టైం వచ్చేసి. ఇంకా కొన్ని అంశులు పడ్డాయి అనమాట, అదే సంపుల. ఆ సంపుల పడ్డ నిమ్మకాయలన్నీ ఇంకా అక్క బకెట్తోనైతే తీస్తూ ఉంది. సంపు సంపుల వాటర్ ఉంటాయి కదా, ఇంకా వాటర్లు అన్నీ పడ్డాయి అన్నమాట. ఇంకా అక్కడి నుంచి అన్నీ అందులో నుంచి అయితే నిమ్మకాయలు అయితే తీస్తూ ఉంది అక్క.
ఇంకా అందరం అయితే ఫ్రెష్ అప్ అయిపోయాం అన్నమాట. ఇంకా ఆడ దర్శనం చేసుకొని వచ్చేసినాయి అన్నమాట. ఒక కోడి, ఆ కోడిని ఆడ మొక్కి కోడిని కోసుకొని ఇంకా వచ్చుడు అన్నమాట. కోడితో చేసింది అక్క అయితే. ఇంకా అక్క వాళ్ళు పోతున్నారు కదా అని చెప్పేసి ఇక చూడండి, కానీ ఇక మేము కూడా వెళ్ళిపోయాం, మేము కూడా పోయినాం అన్నమాట. చూసినట్టు ఉంటుంది, దర్శనం అయినట్టు, మళ్ళీ పిల్లలకి హాలిడేస్ కదా ఎట్లాగని చెప్పేసి అందరం అయితే దర్శనానికి అయితే పోయినాం అన్నమాట. దర్శనం అయిపోయినాక ఇంకా దాన్ని కోడిని మొక్కి కోడిని కోసుకొని ఆ చెట్లలోనే వండుకొని తిని వచ్చేసాం అన్నమాట ఇంటికి. ఇంక ఇక్కడైతే అందరం తయారైపోయినామండి. ఇంకా తయారైపోయినాం. సన్నీ కోసం అయితే వెయిటింగ్ చేస్తూ ఉన్నాం. సన్నీ ఒకసారి వస్తూ ఉంటాడు, ఒకసారి రాను అంటాడు ఇంకా అని చెప్పేసి తర్వాత ఇంకా అర్వంగా అర్వంగా ఇంకా లాస్ట్కి అయితే మొత్తానికైతే తయారైందండి. లాస్ట్కి ఇంకా మొత్తానికి సరే వస్తావా రావా అని చెప్పేసి అడిగాక ఇంకా మొత్తానికైతే ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయిపోయింది అన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చాక ఆ దేవునికి బగారా రైస్ అనమాట, అంటే బిర్యానీ రైస్ కొనుక్కొచ్చినామండి, బాస్మతి రైస్. ఇంకా బాస్మతి రైస్ బగారా అన్నం అయితే వేసేసాము. బగారా అన్నం ఆ దేవునికి బగారా అన్నం అంటే చాలా ఇష్టము. అండ్ మటను గొర్రెలను కోస్తే గొర్రెల కూర పెడతారు, మేకల కూర. ఇంకా మనం కోడితో చేస్తున్నాం కాబట్టి మనమైతే కోడి చికెన్ అయితే పెట్టాలండి. చికెను బాస్మతి రైస్ అయితే బగారా అన్నం వేసి చికెన్ పెట్టి ఇంకా మేమైతే మొక్కలు అయితే అప్పచెప్పినాం అనమాట. లోపలికి తీసుకెళ్ళి లోపలికి సమాధి లోపలికి అయితే తీ దేవుడు ఉంటాడు కదా, ఆ దేవుని గుడి లోపలికైతే తీసుకొని వెళ్తారనమాట. అవి మనం నైవేద్యం వండుకొని వచ్చినాం కదా, బగారన్నము చికెను, అవి రెండింటిని ఆ అన్నంలో వేసుకొని ఇంకా తీసుకొని పోతారనమాట. ఇంకా మేము కూడా అట్నే చేసాము.
ఆ, ఇప్పుడు వస్తుంది వీడియో.
అవి అందులో వేసుకొని ఇంకా పట్టుకొని పోయినాము. పట్టుకొని పోయినాక కానీ శుక్రవారం కదండి, ఫుల్ రష్ ఉన్నది, ఘోరంగా రష్ ఉన్నది అనమాట.
తీనే అది అక్క, ఇప్పుడు వస్తుంది వీడియో.
మస్తు అంటే మస్తు మంది, చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా జాగా కూడా ఎక్కడ దొరకలేదండి. ఎక్కడో అక్కడ వండేసి ఫస్ట్ దేవుని మందం అయితే వండేసి పెట్టేసి వచ్చినాం. తర్వాత ఇంకా ఎక్కడైనా చెట్లలో పోయినాక వండుకుందాం అని చెప్పేసి ఆ చికెన్ అట్టే పట్టుకొని వచ్చినాం అనమాట. ఇంకా కట్ చేసి ఇంక ఇక్కడ ఈ చెట్ల కాడ దిగినాక చెట్లు కూడా ఎక్కడ ఖాళీ లేవండి, మస్తు మంది ఉన్నారు. ఇంకా ఆఖరికి అక్కడ దొరికిందనమాట. దొరకంగా ఇంకా ఈ చెట్లల్లో ఇక్కడ దిగి ఆడ కుర్చీలు కూడా పట్టుకొని పోయినాం మేము. ఇంకా కుర్చీలలో ఖాళీ స్థలం దొరికితే ఆడ కూర్చోవచ్చు కదా అని చెప్పేసి కుర్చీలు కూడా పట్టుకొని వెళ్ళామన్నమాట. ఇంకా ఆడ చికెన్ అయితే పొయ్యి మీద అయితే పెట్టేసాము. ఇంకా రైస్ అయితే అక్కడ గుడికాడనే వండేసాము. ఇంకా కొద్ది చికెను అండ్ కొద్దిగా లివర్స్ ఉంటాయి కదా, అవి అయితే అక్కడనే కూర వండేసి దేవునికి నైవేద్యం అయితే పెట్టినాం అన్నమాట అక్కడ. ఇంకా చెట్లలోకి వచ్చినాక ఇంకా ఇక తినేసి థమ్సప్ తాగేసి మేమైతే ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ఇది లోపల మనం ఇప్పుడు దర్శనానికి వెళ్ళామని చెప్పిన కదా లోపల, ఆ లోపల అన్నమాట ఇలా ఉంటుంది దర్శనం.
ఏం పని రాదు మీది. ఉమ్.
నువ్వు నాకు వచ్చింది, నాకు వచ్చింది.
ఇంకా ఇంటికి వచ్చాక పిల్లలైతే అక్కడ కాలు వాష్ చేసుకోవాలని చెప్పేసి బ్రష్లతోనైతే నీళ్ళలో పెట్టి వాషింగ్ చేస్తూ ఉన్నారండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇంటికి వచ్చాక ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఉబ్బరించడం ఉబ్బరించడం వల్ల ఇంటికి వచ్చినాక కూడా మళ్ళీ ఫ్రెష్ అప్ అయినా మేము. ఇంటికి వచ్చే వరకు సిక్స్ థర్టీ అయింది. ఇంకా దారి వెంబడి మెల్లగా వచ్చినాం అనమాట. సిక్స్ అలాగ అయింది. ఇంకా అలాగ వచ్చాక తర్వాత పప్పు అయితే అక్క అయితే పప్పు వేసిందండి. ఇంకా పప్పు వేసి ఇంకా మాకైతే టీ అయితే పోసింది అనమాట. ఇంకా అటైతే రైస్ అయితే రైస్ పెట్టేసింది, రైస్ కూడా అయిపోయింది. ఇంక ఇటైతే పప్పు అయితే ఉడుకుతుంది. ఇది ఇంటికి దర్శనం అయిపోయినాక ఇంటికి వచ్చినాక నైట్ అనమాట. ఇంకా అక్క అయితే ఆడ కూర్చుంది, ఇంకా పిల్లలు అయితే ఇంకా ఆడుకుంటా ఉన్నారు. ఇంకా టీ పోసుకొస్తే ఇంకా టీ అయితే మేము తాగాలి. ఇంక ఇడైతే కూర్చున్నామండి. ఇంక అందరం మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయినాం. మళ్ళీ ఇంకా అంత ఉడకపోతలో ఉండేసి వచ్చినాం కదా అని చెప్పేసి మళ్ళీ అయితే ఫ్రెష్ అప్ అయిపోయాం అన్నమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయినాం. ఇంకా అదే చెప్తా ఉన్నాను, ఇంకా ఇంకా అదే అంటా ఉన్నాను. మొత్తం చెమట.
నేను తప్పు గిట్ల తెచ్చేసాను, మళ్ళీ పోతాడు పోరాడు. తప్ప ఒక్క తెచ్చేసాను. ఏమైనా తెస్తే రాదు కదా, కూరగాయలు తెచ్చుకోవడం. రేపు రాదు మరి.
అది అది కొడతానవా బొమ్మని?
ఎవరు వస్తే చెప్తానని చెప్పేసి.